లా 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 ఆడుకుంటాము మేము పాడుకుంటాము.
ఇలాంటి ఒక వీడియో చేస్తానని అసలు అనుకోలేదండి.
మొన్నే నా ముక్కుబుడక విరిగిపోయింది, అతికిపించుకున్నాను అని వీడియో చేశాను. ఎవరి కళ్ళు పడ్డాయో గానీ మళ్ళీ నా ముక్కుబుడక విరిగిపోయింది. మళ్ళీ అది పట్టుకొని లబో దిబో అనుకొని గుండెలు బాదుకొని వెళ్ళా గోల్డ్ షాప్ కి వెళ్ళానా. మళ్ళీ అదే షాప్ కి వెళ్తే ఎగరేస్తారేమో అని భయం వేసి ఉన్న గోల్డ్ షాప్స్ అన్ని చుట్టుముట్టేశా.
గాజు
ఇలా ఏ ఒక్క షాప్ ని క్షమించలేదు. అక్కడెక్కడ పని అవ్వలేదని ఫైనల్ గా ఒక లోకల్ షాప్ లో గోల్డ్ స్మిత్ దగ్గర రిపేర్ చేయించా.
మొహం చూసి జడుచుకోకండి.
ఆఫీస్ అయిపోగానే ఎక్కడే వచ్చి కూర్చున్నాను కదా. పేరుకే పెద్ద పెద్ద షాపులు చిన్న ముక్కు పుడక రిపేర్ చేసి ఇవ్వలేకపోయారు. అంకుల్ చూడండి ఎంత చక్కగా చేసి పెడుతున్నారు. ఫస్ట్ ఎంత అయిందో మాత్రం చెప్పను, మా అమ్మ చేస్తుంది కాబట్టి ఎగరేస్తే అంతది నన్ను. ఇంత పెద్ద ప్రపంచంలో సేమ్ డిజైన్ ఉన్న ముక్కు పుడక దొరకడానికి ఎంత కష్టమో ఈ రోజే నాకు అర్థమైంది. ఫైనల్లీ నా ముక్కు పుడక రిపేర్ చేసి ఇచ్చేసారు. దానికే గనక మాటలు వచ్చుండుంటే ఎందుకే నన్ను ఇలా సావగొడుతున్నావు అని ఖచ్చితంగా అనుకున్నాను.
ఏం చేస్తాం?
ఈ జన్మకు నువ్వు నా దగ్గరే ఇంకా.